అందరికీ నమస్కారం. Welcome back new channel మీలో Sangeetha. Today visiting Jubilee Hills Peddammathalli temple. వచ్చేయండి నాతో పాటు. ఇగోండి, ఇక్కడ కనపడుతున్న పెద్దమ్మ గుడి మెట్రో కింద నుంచి కొంచెం మనం ముందుకు వెళ్తూ ఉండంగా లెఫ్ట్ సైడ్లో పెద్దమ్మ తల్లి ఆర్చ్ అయితే వస్తుంది. అందులో నుంచి మనం ఇంకొంచెం ముందుకెళ్తూ ఉండంగా రైట్ సైడ్లో పెద్దమ్మ తల్లి మెయిన్ ఆర్చ్ అయితే వస్తుంది. మన హైదరాబాద్లోనే మోస్ట్ పవర్ఫుల్ జూబ్లీ హిల్స్ శ్రీ పెద్దమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ అమ్మవారు మనకి సింహం మీద కూర్చొని దర్శనమిస్తారు. మనం ఇలా కొంచెం ముందుకెళ్తుండగా లెఫ్ట్ సైడ్లో పి జనార్దన రెడ్డి గారి మూల స్థాపన అయితే కనపడుతుంది. ఇక్కడ పార్కింగ్ ఏరియా చాలా అవైలబుల్గా ఉంటుంది. ఆ చెట్ల కింద మాత్రం పెద్దమ్మ తల్లికి మేకలు కోళ్ళని సమర్పించుకొని వంట చేసుకొని సేద తీర్చడానికి ప్లేస్ అయితే చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇలా కొంచెం ముందుకెళ్తూ ఉండంగా షాప్స్ అయితే మనకు అవైలబుల్గా ఉంటుంది. ఈ షాప్స్ ఎదురుగా మనం కొత్త బండ్లకి కొత్త కార్లకి పూజలు చేసుకునే ప్లేస్ అయితే ఉంటుంది. ఇగోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గుడి గోపురంలోనేనండి కొబ్బరికాయలు సమర్పించుకునే ఏరియా. కొబ్బరికాయలు సమర్పించేసుకొని అమ్మవారి ఆశీస్సులతో మనం అమ్మ దర్శనానికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా కొంచెం మనం ముందుకు వెళ్తూ ఉండంగా ఇదేనండి అమ్మవారిని దర్శించుకోవడానికి మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారము. ఇందులో నుంచి మనం లోపలికి వెళ్ళిపోతూ ఉండంగా మనకి లెఫ్ట్ సైడ్లో శ్రీ విఘ్నేశ్వరుడు అయితే మనకి కనువిందుగా దర్శనం అయితే ఇస్తారు. ఆ విఘ్నేశ్వరుడు ఎదురుగా అమ్మవారి ఆర్చ్ అయితే ఒకటి ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా ముందుకు వచ్చేస్తూ ఉంటే మనం అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి మాత్రం ప్లేస్ అవైలబుల్గా ఉంటుంది. ఇగోనండి, వీళ్ళందరూ వెళ్తున్నారు కదా, వీళ్ళ వెనక మనం కూడా వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇగోండి, అమ్మవారి బ్యాక్ సైడ్ ఉన్న గో గుడి గోపురం. ఇగోండి, ఇక్కడ నిలిచి ఉన్న నవశక్తి అమ్మవార్ల ప్రత్యేకత ఏంటంటే, మనం ఏదైనా కోరిక కోరుకొని వన్ మంత్ నాన్ వెజ్ మానేసి నిష్టగా అమ్మవారి ధ్యానంలో ఉంటే తీరని కోరిక కూడా ఖచ్చితంగా ఈ నవశక్తి అమ్మవార్లు తీరుస్తారని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇకపోతే ఈ ఆలయం హిస్టరీ ఏంటంటే, మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తూ ఉండగా స్వయంగా ఈ అమ్మవారు మహిషాసురుణ్ణి హతమార్చింది. ఇక్కడ ఉన్న ప్రజలు అమ్మవారిని గ్రామదేవతగా పూజించేవారు. నైన్టీన్ నైన్టీ త్రీలో పి జనార్దన రెడ్డి గారు ఈ ఆలయాన్ని చాలా పెద్దదిగా నిర్మించారు. ఇక ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఏదైనా కొత్త మూవీ స్టార్ట్ చేసే ముందు అమ్మవారి దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. ఇగోండి, ఇక్కడ కనబడుతున్న మూలస్థాపం ఉంది కదా, దీని మీద స్వచ్ఛమైన కోరిక కోరుకొని వన్ రూపీ కాయిన్ నిలబడితే ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో బోనాలు, బ్రహ్మోత్సవాలు, శుకంబరి ఉత్సవాలు, దసరా నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండో తారీఖు నుండి ఐదు రోజుల పాటు వాచిక రథ ఉత్సవాలు జరుగుతాయి. ఐదు రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. కనుక హైదరాబాద్ నుండి చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఎవరైనా సరే ఖచ్చితంగా శ్రీ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి దర్శనానికి అయితే రండి. అలానే ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సక్సెస్ఫుల్గా నిలబడాలని అమ్మవారి ఆశీస్సులతో వన్ రూపీ కాయిన్ పెట్టేశాను, చూడండి. Thank you so much. దర్శనం అయిపోయినాక బయటికి వచ్చేసే వే అండి ఇది. ఇక్కడ ప్రతి శుక్రవారం ఆదివారం అమ్మవారి చీరల వేలం పాట అయితే చక్కగా జరుగుతుంది. Thank you for watching my video.